అడుగక మునుపే మా అవసర.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? మొదటగా నీ జీవితాన్ని దేవుని యొక్క ప్రణాళిక చొప్పున సమర్పించుకోవాలి. ఎవరెవరైతే దేవుని యొక్క ప్రణాళికకి సమర్పించుకుంటారో వారి జీవితాలు ఉన్నతంగా ఎదుగుతుంటాయి. మొదటగా చూసినట్లయితే యోసేపు నీ చిన్ననాటి నుండి దేవుని యొక్క ప్రణాళికలో భాగస్థుడయ్యాడు. అందుకే ఆయన దర్శన వరంతో ఉండగలిగి ఉన్నాడు. ఆ దర్శన వరం ద్వారా తను రాజు అవుతాడని ముందుగానే దేవుడు బయలుపరిచి ఉన్నాడు. ప్రియులారా, దేవుని ప్రణాళికతో సహకరించే ప్రతి ఒక్కరూ ఉన్నతంగా ఎదుగుతారు. దావీదు చిన్ననాటి నుండి గొర్రెలను కాసుకుంటూ ఉండేవాడు, దేవుని స్తుతిస్తూ ఉండేవాడు. దేవుని యొక్క ప్రణాళికలో దావీదు ఉన్నాడు కాబట్టి దావీదుని దేవుడు రాజుగా తీసుకుని వెళ్ళాడు. ఇక్కడ మనం దేవుని యొక్క ప్రణాళికలో ఎవరెవరైతే సహకరిస్తామో వాళ్ళందరినీ కూడా దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలుపుతాడు. తల్లి మరియ దేవుని ప్రణాళికలకు సహకరించినందుకే దేవునికి తల్లిగా నిలబడ్డది. కావున మనమందరం కూడా దేవుని ప్రణాళికలకి సమర్పించుకోవాలి. ఇక రెండవదిగా దేవుని చేతిలో విలువైన పాత్రగా మనం మలచబడతాము. దేవుని చేతికి సమర్పించుకుంటే ఒక విలువైన పాత్రగా మలచబడతాం ప్రియులారా. ఇక్కడ యోసేపు మొదటగా అన్నల చేత అసూయ పొంది ఆ తర్వాత వాళ్ళు తీసుకువెళ్ళి చంపేద్దామని చూసినప్పటికి కూడా ఆ గుంట నుండి రూబేను అనే వాని ద్వారా దేవుడు మిద్యానీయులకు అమ్మడం జరుగుతుంది. అక్కడ నుండి పుతీపరి ఇంటిలో అడుగెట్టిన కాడి నుంచి యోసేపుని బట్టి దేవుడు ఆ ఇంటిని దీవించడం మనం చూస్తాం. దేవుడు యోసేపుకు తోడుగా ఉండడం మనం చూస్తాం. అందుకే ఆయన పరిశుద్ధతను నిలుపుకోగలిగాడు. ప్రియులారా, మనం కూడా దేవుని చేతికి మనం సమర్పించుకోగలిగితే మనల్ని కూడా విలువైన పాత్రగా మలుచుతుంటాడు. దావీదు ఎప్పుడైతే దేవునికి సమర్పించుకున్నాడో ఆయన చేతిలో విలువైన పాత్రగా మలచగలిగాడు. కావున ఇక్కడ చూసినట్లయితే గొర్రెలు కాసుకునేవాడిని తీసుకెళ్ళి దేవుడు రాజుగా నిలబెట్టాడు. మరి నీవు నేను కూడా దేవుని చేతికి సమర్పించబడిన పాత్రగా ఉంటున్నామా? ఒకసారి మనం పరిశీలించుకోవాలి. నా ప్రణాళికలు నాకున్నాయి, నా ఆలోచనలు నాకున్నాయి, నా నిర్ణయాలు నాయి అన్నప్పుడు దేవుని యొక్క దీవెనలు మన మీదకి రావు.
అందుకే యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8వ వచనంలో, నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కాదు, మీ మార్గాలు నా మార్గాలు వంటివి కాదు అంటున్నాడు. కావున ప్రియులారా, మనమందరం కూడా దేవుని చేతికి ఎప్పుడైతే సమర్పించబడుతూ ఉంటామో విలువైన పాత్రగా తయారవుతాం. ఇక మూడవది, దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకోవాలి. దావీదు కూడా తనను తాను తగ్గించుకున్నాడు. అందుకే రోజుకి 7 సార్లు వెళ్ళి మహాప్రభు ఈ గొర్రెలు కాసుకునేవాడిని తీసుకెళ్ళి రాజుగా నిలబెట్టేవు అని దేవుణ్ణి ఉన్నతంగా ఆరాధించేవాడు. మనం కూడా మన అనుదిన జీవితాలలో ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించగలుగుతామో దేవుని యొక్క కృపానుగ్రహాలు పొందుకోగలుగుతాము. అందుకొరకే నిరంతరం మనం కృషి చేయాలి. ఇక నాలుగవదిగా మనల్నందరినీ దేవుడు తన మందిరాలుగా మలుచుతాడు. మొదటి కొరింథీయులు 3వ అధ్యాయము 16వ వచనంలో, మీరు దేవుని యొక్క ఆలయమని తెలియదా? ప్రతి బిడ్డ కూడా దేవుని యొక్క ఆలయముగా మలుచుకుంటాడు దేవుడే. ఎందుకంటే మనతో దేవుడు నిత్యము వాసము చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఎవరెవరైతే దేవునికి సమర్పించుకోగలుగుతారో దేవుని మందిరాలుగా సజీవ శిలలుగా తయారవుతుంటారు. ప్రియులారా, పేతురు గారు చెప్పినట్లు మీరు సజీవ శిలలు అన్నట్లుగా. ఇక ఐదవది మనం చూసినట్లయితే దేవుని ఆశీర్వదించబడాలంటే మనం దేవుని యొక్క సంరక్షణలోకి మనల్ని మనం సమర్పించుకోవాలి. ఆయన సంరక్షణ కిందకి వెళ్ళాలి. ఎందుకంటే ఆయన కాపరి, మనము ఆయన యొక్క గొర్రెలం కాబట్టి ఎప్పుడైతే ఆయన సంరక్షణలోకి వెళ్తామో మనకు నిరంతరం ఆయన కాపుదల ఉంచుతుంటాడు, మనల్ని కంటికి రెప్పలా కాపాడుతుంటాడు. అందుకే ఆయన అన్నాడు, ఒక స్త్రీ తన పసికందును మర్చిపోయినా మర్చిపోవచ్చునేమో కానీ తన ప్రేగున పుట్టిన బిడ్డ మీద జాలి చూపకుండొచ్చునేమో కానీ నేను మాత్రం నిన్ను మరువనన్నాడు. ఆయన సంరక్షణ అంత ఉన్నతంగా ఉంటుంది. కావున ఆశీర్వదించబడాలంటే మనం ఈ 5 కార్యాలు చేయాలి. మొదటగా దేవుని ప్రణాళికలు సమర్పించుకోవాలి. రెండవది దేవుని చేతిలో విలువైన పాత్రగా తయారవ్వాలి. మూడవది మనల్ని మనం తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. నాలుగవది ఆయన మందిరాలుగా సజీవ శిలలుగా తయారవ్వాలి. ఐదవది ఆయన సంరక్షణలోకి వెళ్దాం, దేవుని యొక్క నిండైన ఆశీర్వాదాలు అందుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.